ఈ పుల్ల బాణానికే అంత గర్వమైతే ఎలా? దీన్ని చూసుకుని భగవంతుడి కంటే గొప్పవాడనుకుంటే ఎలా?
ఆశ్చర్యం! నా కిరణ బాణం నుండి ఇంత సులభంగా ఎలా తప్పించుకున్నాడు ఈ దూర్తాసురుడు? ఇదెలా సాధ్యమైంది? నా బాణాన్ని విరిచిపారేశాడు.
ఇప్పుడు నీవు ఈ సర్వలోక పాలకుడైన భగవంతుడు జలంధరుడిపై దాడి చేసినందుకు తగిన ఫలితం అనుభవించక తప్పదు మరి. అది ఇప్పుడే. అద్భుతం! మీ దేవతలందరూ ఒకేసారి కట్టకట్టుకునొచ్చారు. జలంధరుడికి, ఈ జలంధరుడికి ఆనందమవుతున్నది. నేను మీకిచ్చిన సమయం పూర్తిగా వచ్చినది. అందుకే నా శరణు కోరి వచ్చారు కదూ. ఇదిగో ఈ సూర్యదేవుడు నా ఆదేశాలను ఉల్లంఘించి తప్పు చేశాడు. అందుకు నేను శిక్ష విధించి ఇప్పుడే తన అధికారాలు రద్దు చేయగలను. కానీ సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడు ఒక్క అవకాశం ఇస్తాడు. దేవేంద్ర, నచ్చజెప్పండి సూర్యదేవుడికి.
సూర్యదేవుడికి నచ్చజెప్పడానికి కాదు, నిన్ను హెచ్చరించడానికి వచ్చాం మేము. సూర్యదేవుడి దారికి అడ్డు తప్పుకో.
ఏమన్నావు ఇంద్ర? నీవు నన్ను హెచ్చరించడానికొచ్చావా?
అవును, హెచ్చరించడానికే వచ్చాను. ఇంకా చాలించి నీ భగవంతుడి నాటకం. వెంటనే సూర్యదేవుడి మార్గానికి అడ్డు తప్పుకో. తనని తన దినచర్యని యథావిధిగా కొనసాగనివ్వు.
ఓ దేవేంద్ర, నా సహనం క్షణక్షణానికి తగ్గిపోతోంది, జాగృతమవుతోంది. సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడి క్రోధం. ఆహా, నీ అస్త్రాన్ని నా మీద ప్రయోగించాలనుకుంటున్నావా దేవేంద్ర?
చాలించు. ఇంత మూర్ఖత్వం పనికిరాదు జలంధర. నీ ముందర తల వంచేలా చెయ్యడం కోసం నువ్వు సూర్యదేవుడి కార్యకలాపాలు అడ్డుకునే సాహసం చేశావు. ఒక్క మాట గుర్తించుకో, ఒక శునకం సింహంలా జూలు పెంచుకున్నా అది ఎప్పటికీ సింహం కాలేదు జలంధర. అదేవిధంగా నిన్ను నువ్వు మహాదేవుడు అనుకున్నంత మాత్రాన ఎప్పటికీ మహాదేవుడివి అవ్వలేవు.
మహాదేవుడు కావాలని నీ ఈ కల ఇప్పుడే కలగా మారిపోతుంది జలంధరా.
సరిగ్గా చెప్పావు నీవు. పాలన పూర్తవుతుంది, నాది కాదు, ఆ మహాదేవుడిది. తను సరిగ్గా నాలాగే ఉండొచ్చు, అంత మాత్రాన తనే భగవంతుడు అనుకోవద్దు. మీ అందరి అసలైన భగవంతుడు నేను. అందుకే బలహీన దేవతలారా, మీ పదవులు నిలబెట్టుకోవాలంటే నా ముందు తల వంచక తప్పదు. నాకు తల వంచక తప్పదు. లేదంటే ఒక్క దెబ్బతో మీకు సత్యమేదో అసత్యమేదో తెలిసేలా చేస్తాను.
ఇదిగో ఈ అసుర ప్రవర్తన కారణంగానే శివభగవానుడిని అవమానిస్తున్నావు తెలుసుకో. ఆయనలా నువ్వు భగవంతుడివి కాదు, ఆయనకు సేవకుడయ్యే అర్హత కూడా లేదు నీకు. నీకు తగిన గుణపాఠం నేర్పడం ఇప్పుడు చాలా అవసరం.
ఓ దేవేంద్ర, ఇప్పటికిప్పుడే నీకు అర్థమయ్యేలా చేస్తాను నా శక్తి ఏంటో.
ఈ విద్యుత్ శక్తిని ఎలా అడ్డుకున్నాడు? ఇది అసంభవం, అసంభవం ఇది.
నాకేది అసంభవం కాదు. నేనేశ్వరుణ్ణి, భగవంతుణ్ణి, సర్వశక్తిమంతుణ్ణి, సర్వశ్రేష్ఠుణ్ణి. నాకు ఏదైనా సాధ్యమే.
జాగ్రత్త దేవతలారా, దేవతలారా, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? ఇది మంచిది కాదు. ఆపై జలంధర, తక్షణమే ఆపు దీన్ని.
ఆపుతాను, తప్పక ఆపుతాను. జాలి దయా కలవాడిని, మీకు భగవంతుడిని కదా. కాని ముందు మీరొక మంత్రం చెప్పండి. ఓం ఓం జలంధరాయ నమః, జలంధరాయ నమః అని అలా చెప్పాలి.
సమస్యే లేదు.
చెప్పండి, చెప్పండి. ఓం జలంధరాయ నమః. నేను తప్పకుండా ఆపుతాను. నన్ను శరణు వేడుకోండి. నేను మీకు రక్షణ కల్పిస్తాను. దాంతో మీ సమస్యలన్నీ దూరమైపోతాయి.
కాపాడండి దేవేంద్ర, తన శక్తి నుండి మమ్మల్ని కాపాడండి.
కాసుకో జలంధరా.
కాసుకోవడమే కాదు, తనని కాదన్న వారిని మీ జలంధర భగవానుడు ఎలా శిక్షిస్తాడో మీకిప్పుడు చూపిస్తాను. రా దేవేంద్ర, ధైర్యం ఉంటే ఎదురించు నన్ను.
దేవేంద్ర!
ఈ మాత్రం సరిపోతుందా దేవేంద్ర, లేక ఇంకొంచెము కావాలా? ఇప్పుడు తప్పకుండా మీరు నన్ను భగవంతుడని అంగీకరించి తీరతారు. తప్పక అంగీకరిస్తారు.
సోదరా,
ప్రణామాలన్నయ్య.
సోదరా, సూర్యదేవుడు ఇంతవరకు ఆకాశంలో ప్రకాశించడం లేదు. నాకేమీ అర్థం కావడం లేదు. ఈరోజు ఉదయం కావడానికి ఇంత ఎక్కువ సమయం ఎందుకు పడుతుంది?
అవునన్నయ్య, నాకు అదే అనుమానంగా ఉంది. సూర్యదేవుడు తన సమయానికి ఉదయించకపోవడం ఏదో అతిపెద్ద అనార్థానికి సంకేతం.
ప్రమాదం మన ముందే ఉంది. ఈ విషయం నాకు అర్థమైంది. ఈ విషయం తండ్రి గారికి చెప్పాలని భావించాను. కానీ వారు ధ్యానంలో ఉన్నారు. ప్రళయాంతకమైన సమస్య ఉత్పన్నమైతే తప్ప వారి ధ్యానాన్ని భంగం చేయడం మంచిది కాదు. ప్రస్తుతం మనం ఎదురుచూడటం ఒక్కటే చేయగలిగింది. ఒకవేళ ఏదైనా పెను ప్రమాదం కలిగితే దాని గురించి దేవతలు మనకు తెలియజేయడానికి తప్పకుండా వస్తారు కదా.
అన్నయ్య, నాకెందుకో దేవతలందరూ ఏదో పెద్ద ప్రమాదంలో పడినట్టు అనిపిస్తోంది. బహుశా నేనే ఏదో ఒకటి చేయాలి.
దూర్తా జలంధర, నీకు ఏ గతి పట్టిస్తానో నువ్వే చూద్దువు గాని. ఎందుకంటే నువ్వు నా పరశువు దెబ్బ రుచి ఇంకా చూడలేదు కదా.
నీకు నీ పరశువుకి ఏ గతి పట్టిస్తానో చూడు.
ఇదేంటి? ఇది ఎలా సాధ్యం?
ఇక్కడితో నీ ఆట కట్టు, అది తక్షణమే దేవేంద్ర. ఇప్పుడు చూడు, సర్వశ్రేష్ఠ జలంధరుడు, ఈ భగవంతుడు నీకు ఏ గతి పట్టిస్తాడో.
Devendra!
Mahabali, వీరికి తగిన గుణపాఠం చెప్పండి. దాన్ని వీరు ఎప్పటికీ మరవకూడదు. దేవాది దేవుడి జలంధర భగవానుడు వారి ధర్మపత్ని శక్తిని ఎదిరించినందుకు పరిణామాలెంత భయంకరంగా ఉంటాయో వీరికిప్పుడే తెలియచేయండి. ఇప్పుడు ఈ దేవతలందరికీ తమరు విధించే శిక్ష వారు మరోసారి తమరి వైపు కన్నెత్తి చూసే ప్రయత్నం కూడా చేయకూడదు స్వామి.
సరిగ్గా చెప్పావు బృందా.
నువ్వు సత్యం కాలేవు జలంధరా. సత్యం ఎన్నటికీ అసత్యంగా మారే అవకాశమే లేదు. నువ్వు మహాదేవుడంతటి వాడివి కావాలనుకుంటున్నావా? అది జరగనే జరగదు.
నువ్వేం చేసినా సరే మేం మాత్రం నిన్ను మా భగవంతుడిని ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఒప్పుకోము జలంధర.
ఎవ్వరూ అడ్డుకోలేరు నన్ను. మీ కర్మలకు ఫలితాన్ని మీ ఈ భగవంతుడే ఇస్తాడు. ఇప్పటికీ మీరు నన్ను అంగీకరించని పక్షంలో దీనికి రెట్టింపు శిక్ష అనుభవించాలి.
జలంధర భగవానుడి శక్తుల ముందు మీ వంటి బలహీన దేవతలు నిలబడడం అసంభవం, అసంభవం. ఈ విషయం మీరెంత త్వరగా అర్థం చేసుకుంటే మీకంత మంచిదని తెలుసుకోండి.
ఇంకా లేవండి పైకి.
ఈ దేవతలింకెప్పుడు మహాబలి ఆజ్ఞలను ఉల్లంఘించే ధైర్యం ఎప్పటికీ చెయ్యబోరు.
ఇక నుండి దేవతలందరూ ఎవరు ఎప్పుడు ఏం చెయ్యాలో కార్యనిర్దేశం చేయవలసింది నేనే. వెళ్ళండి, ఈరోజిక నా కళ్ల ముందుకు రాకండి. సూర్యదేవా, వెళ్లే ముందు ఒక్క మాట చెప్పి వెళ్ళు. ఇక నీ శిరస్సు నా ముందు వంగి తీరుతుంది కదా.
నీ వంటి అసురాధముడు ఇంతకంటే ఏం చేయగలడు జలంధర? కాని నువ్వు భగవంతుడివి కాదు, కనీసం వారి దాసుడిగా కూడా పనికిరావు. ఈరోజు నువ్వు నా దారి కడ్డు తగిలి సకల లోకాలకు నా ప్రకాశం అందకుండా చేశావు. నువ్వు దీని ఫలితాన్ని అనుభవించక తప్పదు.
ఓయి దురహంకార, గుర్తుంచుకో, ఈ గర్వానికి తగిన మూల్యం ఆ మహాదేవుడే విధిస్తారు నీకు.
మహాబలి, ఈ దుష్ట దేవతలు ఇంకా ఆ మోసగాడి నామజపం మానలేదు. వీరికి తగిన శిక్ష విధించండి, నలిపి పారేయండి, తుడిచిపెట్టేయండి. అయినా మనకి పనికిరాని ఈ దేవతల అవసరం మనకి లేదు. నాశనం చేసి పారేయండి వీరిని. మనం మన అసురుల్నే ఎంపిక చేసుకుని కొత్త దేవతలుగా వీరి స్థానంలో నియమించుకుందాము. అందరినీ అంతం చేసి పారేయండి.
మట్టిలో కలిపేస్తాను వీళ్ళని ఇప్పటికి ఇప్పుడే. నా కాళ్ల కింద చీమల్లా నలిగిపోతారు మీరంతా ఇప్పటికిప్పుడే.
నాకు కళ్ళు బైర్లు కమ్మినట్టున్నాయి. నాకేమీ కనిపించడం లేదు.
ప్రథమ పూజ్య గణేశ, విఘ్నహార గణేశ,
ఎక్కడిది అద్భుత ప్రకాశం? మా మహాబలికి సైతం కళ్ళు బయర్లు కమ్మేలా చేసింది.
ఇంక మీకేం భయం లేదు.
ప్రథమ పూజ్య శ్రీ గణేశ, మమ్మల్ని రక్షించినందుకు తమరికి శతసహస్ర వందనాలు.
సూర్యదేవా, ఈనాడు ఇంక సూర్యోదయం కాలేదు. ముందు తమరి దినచర్యను ఆరంభించండి.
తప్పకుండా శ్రీ గణేశ, సరిగ్గా సమయానికి వచ్చి నా కర్తవ్యాన్ని భంగం కాకుండా కాపాడారు. తమరికి శతకోటి వందనాలు. తమరికి శతకోటి వందనాలు.
అకస్మాత్తుగా ఎవరో వచ్చి దేవతలందర్నీ బంధ విముక్తుల్ని చేసి తీసుకుపోవడమా? అసంభవం. దీన్ని నేను సహించలేను. నేను మా మహాబలి సర్వశ్రేష్ఠ జలంధరుడికి ఈ అవమానాన్ని ఎంత మాత్రం సహించలేను.
ఈరోజు తమరి పన్నాగాన్ని విఫలం చేశాను జలంధరా, గుర్తుంచుకోండి. ఇంక ముందు మీరు ఎలాంటి ఆకృతాలు చేసినా వాటిని విఫలం చేయటమే నా కర్తవ్యం జలంధరా.
ధర్మరక్షణ కోసం చేసే యుద్ధంలో తన ప్రాణాలను సైతం లెక్కచేయని వారే మహావీరుడు అనిపించుకుంటారు.